ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు మన నాయి బ్రాహ్మణ కులానికి చెందిన హరిప్రసాద్ గారికి రాష్ట్ర నాయి బ్రాహ్మణ జేఏసీ కమిటీలో కార్యదర్శిగా అవకాశం కల్పించినందుకు ముందుగా నాయి బ్రాహ్మణ సంఘానికి ధన్యవాదాలు తెలుపుతూ, అణగారిన వర్గాల్లో నుంచి ఒక ఆణిముత్యంలా బీసీ కులాల గురించి గర్జిస్తూ సత్యసాయి జిల్లాలో మొట్టమొదటిసారిగా ఏ సభ జరిగినా, ఏ మీటింగ్ జరిగినా అనతి కాలంలో అందరికీ అందుబాటులో ఉండి మన పైన జరిగే దాడులు, దౌర్జన్యాలు ఇటువంటి కార్యక్రమాలే కాకుండా ఏదైనా ఒక కార్యక్రమం మొదలు పెడుతున్నామంటే ఈ ఏపీ రాష్ట్ర రజక సంఘం చేసే ప్రతి కార్యక్రమానికి కూడా తన వంతుగా ముందుండి ఒక విలేకరిగా చూస్తూ, ఒక సంఘ నాయకునిగా చేస్తూ మనందరికీ ఒక కుటుంబ సభ్యునిగా మన సంఘాలకు రజక సంఘము, నాయి బ్రాహ్మణ సంఘము రెండు కాదు ఒకటే అనిపించేట్టుగా ప్రతి క్షణం కూడా ఆయన తపన పడుతుంటాడు. అలాంటి వ్యక్తికి ఈరోజు రాష్ట్ర నాయి బ్రాహ్మణ జేఏసీ కమిటీలో కార్యదర్శిగా అవకాశం కల్పించిన దానికి ఆయనకు, ఆ సంఘానికి కృతజ్ఞత తెలుపుతూ, ఆయనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తన తోటి నాయకులను కూడా ఉత్తేజపరుస్తూ ముందు ముందు ఇంకా మహోన్నతమైన పదవులు పొందాలని తెలియజేసుకుంటూ, జై నాయి బ్రాహ్మణ, జై రజక, జై రజక, జై నాయి బ్రాహ్మణ.